Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాసుడు. పెద్దిరెడ్డి ఆ కుటుంబం కూడా అడవి భూములకు సంబంధించి, అంటే అడవి మధ్యలో వారసత్వ భూములు ఎలా వచ్చాయి అనే దానికి సంబంధించి, అక్కడ ఉన్నటువంటి అడవి మధ్యలో ఆయనకి ఎలా భూమి వచ్చింది, దీని వెనక ఎవరి పాత్ర ఏంటో తేల్చండి అంటూ కూడా, అలాగే డిప్యూటీ సీఎం కొన్ని pawan kalyan గారు కొన్ని సమీక్షలు కూడా నిర్వహించారు దీనిపైన. అసలు ఏంటి పెద్దిరెడ్డి గారు అటవీ శాఖ మాజీ మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుటుంబానికి అడవి మధ్యలో ఉన్నటువంటి భూమి వారసత్వంగా వచ్చిందని కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. కాబట్టి అసలు అడవుల మధ్యలో వారసత్వ భూమి ఎలా వచ్చింది, ఈ భూమి ఎలా ఎప్పుడు ఎవరి చేతులు మారింది, ఇందులో ఎవరి పాత్ర ఎంత అనే దానిపైన కూడా నివేదికలు తయారు చేయండి అంటూ కూడా ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ అంటే అటవీ పర్యావరణ మంత్రి pawan kalyan గారు అధికారులను అయితే ఆదేశించారు. దానికి సంబంధించి అంటే చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట, ఇక్కడ పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యులు చేతిలో ఉన్నటువంటి సుమారు 104 ఎకరాల అటవీ భూమిలో బుధవారం అటవీ శాఖ ఉన్నతాధికారులు ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా కూడా సమీక్షించారు. అయితే అడవి చుట్టూ అంటే ఆ అడవి చట్టం ప్రకారం కనుక చూసినట్లయితే preliminary assigns report charge sheet దాఖలు చేశామని కూడా అధికారులు అయితే ఆయన చెప్పుకొచ్చారు. అక్రమాలకు అంటే అక్రమంగా ఉంటే తొలగించి స్వాధీనం చేసుకున్నామని కూడా కోర్టు ఈ కేసు వివరాలు కూడా దాఖలు చేస్తున్నామని ఇక్కడ పిఆర్ఓ విజిలెన్స్ నివేదికలు కూడా చర్చించినటువంటి pawan kalyan గారు అటవీ భూములు ఆక్రమించినటువంటి వారి వివరాలు శాఖ వెబ్సైట్లో వెల్లడించాలని, ఈ దిశగా ప్రణాళికలు సిద్ధం చేయండి, ఎవరు ఇక్కడ అక్రమాలతో ఎంత అటవీ ఆస్తి ఉంది, వారిపైన నమోదైనటువంటి కేసుల వివరాలు, ప్రస్తుతం సదరు కేసులు ఆ కేసు ఏదైతే ఉందో ఏ స్థితిలో ఉంది అనే వివరాలు కూడా ప్రజలకు తెలియాలి అని కూడా pawan kalyan గారు ఆదేశాలు అయితే అధికారులకు చేయడం జరిగింది. అంటే అటవీ భూములు పరిరక్షణకు ఉద్దేశించి చట్టం కఠినంగా ఉంది కాబట్టి అటవీ ఆస్తులు కబ్జా చేస్తే కఠినమైనటువంటి చర్యలు కూడా ఉంటాయి కాబట్టి వాటిని ఉపక్రమించకండి. మంగళంపేట అటవీ భూముల వ్యవహారం చూస్తే చట్టం కఠినంగా ఉన్నా అమలు అనేది లేకపోవడం వల్లే అక్రమాలు జరుగుతున్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తుందంటూ కూడా చెప్పుకొచ్చారు. pawan kalyan గారు ఈ అభిప్రాయం చెప్పడం జరిగింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి 2024 ఎన్నికల్లో కూడా ఆ అటవీ భూముల గురించి కూడా అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారని కూడా ఈ అంశాన్ని కూడా దృష్టిలో వచ్చిందని, దీనిపైన న్యాయ నిపుణుల సలహా ప్రకారం ముందుకు వెళ్ళాలని, అలాగే రిజిస్ట్రేషన్ రికార్డుల ప్రకారం 45.80 ఎకరాలు వాళ్ళ ఆధీనంలో ఉంటే ఇక్కడ వెబ్ల్యాండ్లోకి వచ్చేసరికి 77.54 ఎకరాలు చూపించారు. మరోసారి అంటే ఒకేసారి ఇంత పెరిగిందన్న విషయాన్ని కూడా మీరు పరిశీలించాలని కూడా అధికారులకు ఆదేశించారు. చూద్దాం, అడవి మధ్యలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారి భూములు వ్యవహారం ఆయన చిక్కుల్లో పడేస్తుందా, జైలు పాలు చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు అధికారులను ఆదేశించారు కాబట్టి ఏం జరుగుతుంది, ఇందులో ఆయన నిజంగా తప్పు చేశారా లేదా అనేది కూడా మనకు తెలియాలంటే పూర్తి సమాచారం వచ్చేంత వరకు కూడా మనం వేచి చూడాల్సింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా Telugu focus TV channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.